అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటే ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి పండుగ రోజు వీడియో అనమాట. సంక్రాంతి పండుగ రోజు ఉదయం నుంచి నైట్ వరకు తీసిన వీడియో అనమాట. ఇంకా సంక్రాంతి పండుగ అన్న ఏ పండుగలైనా గుర్తొచ్చేది ఫస్ట్ పల్లెలు కదండి. మాదైతే పక్కా పల్లెటూరు అనమాట. ఇంకా పండుగ అంటే మా ఊర్లో చాలా చాలా బాగా చేస్తారు. ఇంకా సంక్రాంతి అయితే మరీ బాగా చేస్తారనమాట. ఇంకా సంక్రాంతి రోజు అయితే మేము ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎక్కడికెక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసాము, ఏమేమి వండామనేది మొత్తం ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా వీడియో అయితే చివరి దాకా చూడండి. మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి ఈ వీడియో అయితే వెళ్తుందన్నమాట. ఇదిగోండి, ఇదైతే పండుగ రోజు వీడియో అనమాట. ఇది భోగి రోజు రాత్రి ఉదయం ముగ్గులు వేయడానికి పండుగ రోజుకి కాదనేసి నైట్ 10:30 తర్వాత భోంచేసి ముగ్గు వేసామన్నమాట. ఇంకా ముగ్గు వేసి మేము పండుకునేసరికి 1:30 అయిపోయింది. అందరం మాట్లాడుకుంటూ మా వాళ్ళతోటి పడుకునేసరికి టైం అయితే ఎక్కువ అయిందనమాట. ఇదిగోండి, ముగ్గునైతే మీకు చూపిస్తున్నాను. ముగ్గు అయితే సింపుల్గా ఉంది, చాలా చాలా బాగుంది. నాకైతే ముగ్గులన్నీ మర్చిపోయానమాట. ఎందుకంటే నంద్యాలలో మా ఇంటి దగ్గర వేయడానికి స్థలం లేదనమాట. లేదంటే నేను ముగ్గులు బాగా వేస్తాను. ఇప్పుడైతే అస్సలు రావు అనమాట, మర్చిపోయాను. ఇంకా ఇదిగోండి, ఇదైతే ఉదయం ఇంకా వంటలంతా చేసిన తర్వాత మా అమ్మ తెల్లవారుజాము నుంచే లేచి స్నానం చేసేసి తర్వాత ఇంకా భక్షాలకు ఉడకబెట్టేసి ఇలా అంతా రెడీ అయితే చేసింది. మేము లేసేసరికి మా అమ్మ సగం పని చేసేస్తుంది అనమాట. ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే మేము చేస్తాము. ఇదిగోండి, అమ్మ భక్షాలు రుబ్బేది అవన్నీ మేము వీడియో షూట్ చేద్దామంటే మేము లేసేసరికి అమ్మ అవన్నీ చేసేసింది అనమాట. ఇంకా భక్షాలు ఉడకబెట్టేసి రుబ్బేసి తర్వాత రైస్ చేసి ఇవన్నీ చేసి పెట్టింది మేము లేసేసరికి. ఇంకా మేము లేచి స్నానాలు చేసి తర్వాత ఉప్మా చేసి పచ్చడి చేసి తర్వాత టిఫిన్ తిన్న తర్వాత ఇంకా మిగతా వంటలు చేసినామన్నమాట. ఇంకా ఇదిగోండి, నాన్న వచ్చేసి ఇంకా పూజ చేసేసినాడు. నాన్న వాళ్ళకి దేవుని కూడా అనేది చిన్నగా ఉందన్నమాట, అన్నీ సరిపోవు అనేసి ఇలా దేవునికి పెట్టేటప్పుడు నైవేద్యాలు అవి పెట్టేటప్పుడు ఇలా పెడతారనమాట. ఇంకా మామూలుగా రోజు పూజ అయితే అలానే చేస్తారు, కానీ ఇంకా దేవునికి పెట్టేటప్పుడు మాత్రం ఇలా పండుగప్పుడు అలాంటప్పుడు ఇలా పెడతారనమాట. ఇంకా తర్వాత నాన్న దేవునికి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా అమ్మ కూడా దండం పెట్టుకుంటుంది. అమ్మ వాళ్ళైతే పొద్దున తెల్లవారుజామునే లేస్తారనమాట. ఎందుకంటే ఇంకా అమ్మలు పాలు కూడా పిండుకోవాలి, పాలు డ్రమ్ములకు వస్తారనమాట. అందుకోసం అనేసి తెల్లవారుజామునే లేస్తారు. ఇదిగోండి, ఇంకా అమ్మ కూడా దేవునికి దండం పెట్టుకుంటుంది. ఇంకా తొందరగానే పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అనేది ఇంకా అప్పుడే ఎవరం తినం కదండి, కొద్దిగా లేటుగా భోజనం చేసినామన్నమాట. 1కు 1:30కి అయితే భోజనానికి అయితే అన్నీ పెట్టేసుకున్నాము. ఇదిగోండి, బజ్జీలు అయితే కట్ బజ్జీలు చేశాను, వేడి వేడిగా ఉన్నాయి. నేను చేస్తున్న కట్ బజ్జీలు సగం అయితే తినేసినారనమాట. ఇదిగోండి, పండుగ రోజు చేసిన వంటలు అయితే భక్షాలు, తర్వాత లెమన్ రైస్, ఇంకా మామూలే కదండి పండుగ అంటేనే అన్ని రకాలు ఉంటాయి కదా. ఇంకా తర్వాత ఆలు కర్రీ, ఇంకా తర్వాత వైట్ రైస్, ఇంకా వైట్ రైస్ అయితే రైస్ కుక్కర్లోనే చేసిందనమాట. తర్వాత పప్పు, పచ్చిమిరపకాయల పప్పు, ఇవైతే పచ్చిమిరపకాయలు తోటలేటివే. తర్వాత భక్షాల చారు. ఇంకా మేము ఎక్కువగా తినేది భక్షాల చారు అనమాట. ఇది చాలా బాగుంటుంది కదా. మామూలు చారు అయితే రోజు చేసుకుంటాం, కానీ ఈ భక్షాల చారు అయితే అప్పుడప్పుడు చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. తర్వాత నంచుకోవడానికి వచ్చేసి బజ్జీలు, తర్వాత ఆనియన్స్ బజ్జీలు, తర్వాత కట్ బజ్జీలు. కట్ బజ్జీలు అయితే చేస్తుంటేనే సగం అయిపోయినాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి ఇప్పుడైతే నాన్న, బావ, మా ఆయన ముగ్గురు కూర్చొని తింటున్నారు. ఇంకా నాన్న వాళ్ళకి పెట్టేసిన తర్వాత మేము తిందామనేసి, ఎందుకంటే అక్కడికి అందివ్వాలంటే అన్నీ సరిపోవు కదా, అక్కడ పెట్టడానికి ప్లేస్ సరిపోదు, అందివ్వాలంటే మేము కూర్చొని అవి అందియడం కాదనేసి ఇంకా నాన్న వాళ్ళకైతే ముందర పెట్టేసినాం అనమాట. వాళ్ళకు భక్షాలు తిన్న తర్వాత అన్నం పెట్టేసిన తర్వాత మేము తిందామనేసి. ఇదిగోండి మా పిల్లలైతే ఇంకా మా పెద్ద అబ్బాయి అయితే మూడో తేదీ కాలేజ్ స్టార్ట్ అయింది. 7వ తేదీ 8వ తేదీ కాలేజీకి వెళ్ళాడు. ఇంకా మా అక్క కొడుకేమో మా ఊర్లో పండుగ ఒకరోజు లేటుగా చేస్తారనమాట. పార్వేట ఉంటుంది, అందుకోసం అనేసి పార్వేట ఉండే ఊర్లన్నీ ఒకరోజు లేటుగా చేస్తారు. భోగి రోజు అందరు పండుగ రోజు మా ఊర్లో భోగి చేస్తారనమాట, ఒకరోజు లేటుగా చేస్తారు. అందుకని మా అక్క కొడుకు మండే సెలవు ఉండింది, కానీ ఇంకా ట్యూస్డే అయితే ఆఫీస్ ఉందని వెళ్ళిపోయినాడు. ఇంకా మండే కూడా అమ్మ భక్షాలు చేసిందనమాట, అక్క కొడుకు ఊరు వెళ్తాడనేసి భోగి రోజు కూడా భక్షాలే చేసింది. ఇంకా తర్వాత భోజనం చేసిన తర్వాత ఇంకా మా అక్క కొడుకు చిన్న కొడుకు కూడా ఊరికి డ్యూటీ ఉందనేది రాలేదనమాట, సాయంత్రం వస్తాడు. ఇదిగోండి ఇక్కడ పార్వేట దగ్గరికి అయితే వచ్చాము. చూడండి మా ఊర్లో పార్వేట ఎలా చేస్తారో.
బాగున్నా, బాగున్నారా?
బాగున్నారు.
మామ.
మామ.
ఇంకా ఇదిగోండి పార్వేట అయిపోయిన తర్వాత మా అక్క కొడుకు, తర్వాత మా అన్న కొడుకు, మా పిల్లోడు, నా కొడుకు ముగ్గురు కలిసేసి ఇలా తోట దగ్గరికి వచ్చేసి, అంటే ఇది ఆవాల చేను అనమాట, అక్కడ వచ్చి ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇంకా మళ్ళీ చీకటి పడుతుందనేసి తొందర తొందరగా ఫొటోస్ అయితే కలర్ బాగుంది కదా సీనరీ అనేసి తీసుకున్నారు. కలర్ అయితే సూపర్గా ఉంది కదండి. ఆవాల చేనులో చాలా బాగా వస్తాయి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. ఇంకా తర్వాత ఇది వచ్చేసి నైట్ అయిందనమాట, 7:30 8 అయింది. మేము పార్వేట్ దగ్గర నుంచి వచ్చి తర్వాత ఇక్కడైతే ఇంకా మా అమ్మ శనగబుడ్డలు చేస్తానంటే కూర్చున్నాము. ఇంకా అమ్మ అయితే ఇదిగోండి ఇక్కడైతే కోళ్ళను మోస్తుందనమాట. అమ్మలకి నాటుకోళ్ళు చాలా ఉన్నాయి. అంటే కోళ్ళు ఉంటాయి, పిల్లలు పెడుతుంటాయి, మళ్ళీ అవి పెద్దగా అవుతుంటాయి అలా. ఇంకా ఇదిగోండి కోడి పిల్లలు అయితే లోపల ఉన్నాయన్నమాట. ఇంకా కోడి పిల్లల్ని అయితే మోస్తుంది. ఈ పట్టాలు ఎందుకు వేసిందంటే వేప చెట్టు ఉంది కదండి, వేప చెట్టు పైన కోళ్ళు ఎక్కుతాయన్నమాట. కోడి పుంజులు అవి గలీజ్ చేస్తాయనేసి బండల పైన ఇలా పట్టలు వేస్తుంది అనమాట. పట్టలు ఉదయం లేచిన తర్వాత తీసేస్తుంది. ఇదిగోండి ఇంకా కోడి పిల్లల్ని అయితే మోస్తుందన్నమాట. ఇంకా తర్వాత మా అబ్బాయి అయితే ఇదిగోండి చదువుకుంటున్నాడు అనమాట రూమ్లో కూర్చొని. మా అబ్బాయికి ఎగ్జామ్ ఉంది, ఇంకా ఈ మంత్లో ఎగ్జామ్ ఉంది అనేసి చదువుకుంటున్నాడు. ఇంకా మేమైతే వంట చేసినప్పుడు తినేటప్పుడు పిలుస్తాము, వచ్చి భోంచేస్తాడు, మళ్ళీ వెళ్ళేసి చదువుకుంటున్నాడు అనమాట. ఈసారి పండుగ ఎక్కువ ఎంజాయ్ చేయలేదన్నమాట, ఎందుకంటే చదువుకోవడమే సరిపోయింది. ఇంకా తర్వాత ఇదిగోండి నేనైతే ఇంకా బెడ్షీట్లు అవన్నీ మడత వేస్తున్నాను అనమాట. ఇంకా మేము మధ్యాహ్నము అంత హడావిడి అయిపోయింది కదా వంట చేసుకొని తినేసరికి. ఇదిగోండి ఇంకా ఇప్పుడైతే అన్ని దుప్పట్లన్నీ మడత పెడతా ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 8 అయింది. ఇదిగోండి నా చీర అయితే ఎలా ఉందో చూడండి. నాదైతే ఈ చీర అయితే అక్క కొడుకు కొనిచ్చాడనమాట న్యూ ఇయర్కి. కలర్ అయితే చాలా బాగుంది. నాకు అక్కకు సేమ్ డిజైనే, కలర్ వేరనమాట. ఇదిగోండి హ్యాండ్స్ అయితే ఇలా బఫ్ పెట్టుకొని కుట్టించుకున్నాను, సూపర్గా ఉండిందనమాట. ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్ అయితే చేయండి. శారీ ఎలా ఉంది అనేది నాకైతే చాలా బాగా నచ్చింది, కలర్ అయితే బాగుంది. ఇంకా ఇదిగోండి ఇప్పుడైతే అక్క కొడుకు వచ్చాడనమాట. ఉదయం రాలేదు, మధ్యాహ్నం రాలేదు, ఈవినింగ్ వచ్చాడు. ఇంకా అమ్మ అయితే శనగబుడ్డలు వేయించినాను తిందురా అని పిలుస్తుంది. ఇదిగోండి ఇంకా అమ్మ అయితే వేడివేడిగా శనగబుడ్డలు వేయించి పెట్టింది. ఇప్పుడైతే తినాలి. ఇంకా ఇవి శనగకట్ట తెచ్చి ఇదిగోండి ఇలా వేయించింది. ఇదిగోండి నాదే అక్కది సేమ్ శారీ అనమాట, కలర్ వేరు. కలర్ అక్కది నేరేడు బండి కలరు, నాదైతే గ్రీన్ కలర్ అనమాట. సేమ్ ఒకటే రేటు, ఒకటే మోడల్ అనమాట. ఇంకా ఇదిగోండి మా ఆయనకైతే శనగబుడ్డలు పెడుతున్నాను. ఇంకా శనగబుడ్డలు అంటే వేడివేడిగా వేయించుకొని తింటే చాలా బాగుంటాయి కదా, నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా తర్వాత ఇప్పుడైతే ఇంకా నైట్ 10 అయిందనమాట. ఇప్పుడు దేవుడు వస్తాడు, ఇంకా అందుకోసమని భోంచేయకుండా అలానే కూర్చున్నాం అనమాట. ఇంకా దేవుడు వచ్చిన తర్వాత అమ్మలు నిండు బిందె నీళ్ళు పోసి దేవునికి కొబ్బరికాయ అనేది కొడతారనమాట. తర్వాత ఇంకా భోంచేయాలి. చూడండి మీరు కూడా.
లైట్ అయ్యాక ఇంకా లైట్ అయ్యాక.
అండి సంక్రాంతి పండుగ రోజు మేము ఎలా జరుపుకున్నాము, పండుగ ఏమేమి వంటలు చేసినామనేది ఫుల్గా మీకైతే ఫుల్ వీడియో అయితే మీకు షేర్ చేశాను కదా. ఎలా ఉందనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.